Hi friends, welcome to my channel. ఈరోజు మన వీడియోలో ఉల్లిపాయ చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ ఉల్లిపాయ చట్నీ అన్నంలోకైనా చాలా బాగుంటుంది, దోశలోకైనా చాలా బాగుంటుంది. ఇంట్లో కూరగాయలు ఏమీ లేవనుకోండి, ఉల్లిపాయలు ఉంటే ఈ ఉల్లిపాయలతో చట్నీని ప్రిపేర్ చేసుకోండి. ఈ ఉల్లిపాయ చట్నీని ప్రిపేర్ చేసుకోవడానికి టైం కూడా ఎక్కువేం పట్టదండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేయచ్చు. ఇక లేట్ చేయకుండా ఈ ఉల్లిపాయ చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము.
ఈ పచ్చడి కోసమని కడాయిలో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మెంతుల్ని వేసుకోండి. అలాగే ఎనిమిది నుండి పది వరకు ఎండుమిరపకాయలను కూడా వేసుకోండి. మీకు పచ్చడి ఇంకా స్పైసీగా కావాలనుకుంటే ఇంకొన్ని ఎండుమిరపకాయలను యాడ్ చేసుకోవచ్చు. ఈ ఎండుమిరపకాయల్ని లో ఫ్లేమ్లో కొంచెం కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక్క రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే కలర్ మారిపోతాయండి. మీరు చూస్తున్నారు కదా, ఇలా కలర్ చేంజ్ అవ్వాలి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో పెద్ద సైజులో ఉన్న మూడు ఉల్లిపాయల్ని యాడ్ చేసుకోండి. ఒకవేళ మీకు ఆయిల్ తక్కువ ఉంది అనిపిస్తే ఇంకొక స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఉల్లిపాయల్ని వేసుకున్న తర్వాత రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ కొంచెం మెత్తబడాలి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడే రుచికి తగినంత ఉప్పుని వేసుకోవాలి. ఉప్పుని మీ టేస్ట్కి తగ్గట్లు యాడ్ చేసుకోండి. ఉప్పుని వేసుకున్న తర్వాత ఉల్లిపాయల్ని బాగా కలుపుకోండి. ఉల్లిపాయ మెత్తబడిన తర్వాత టమాటాలని వేసుకోవాలి. టమాటాలని మీడియం సైజువి రెండు వేసుకోవాలి. మీ దగ్గర పెద్ద సైజు టమాటా ఉందనుకోండి ఒకటి వేసుకోండి, మీడియం అయితే రెండు వేసుకోండి. తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకొని రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. టమాటాలని రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత టమాటాల పైన మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. టమాటాలు మెత్తబడాలి, అప్పటి వరకు ఉడకనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను. చూడండి, టమాటాలు మెత్తగా అయిపోయాయి. ఇలా మెత్తబడాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. చూడండి, ఎండుమిరపకాయలు చల్లగా అయిపోయాయి కదా. ఇప్పుడు వీటిని మిక్సీ చేసుకోవాలి. ముందు వీటిని మిక్సీ చేసిన తర్వాతే మనం ఉల్లిపాయలు వేసుకుని మిక్సీ చేసుకోవాలి. చూసారా, ఇలా ఎండుమిరపకాయలు మిక్సీ వేసిన తర్వాత ఉల్లిపాయలు కూడా చల్లారిన తర్వాత వీటిని కూడా మిక్సీలో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి, కొంచెం కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకుంటే అన్నంలోకి బాగుంటుంది, దోశలోకి కూడా చాలా బాగుంటుందండి ఈ చట్నీ. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత కడాయిలో టూ టీ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ మినప్పప్పు, ఒక టీ స్పూన్ శనగపప్పు, ఎనిమిది వెల్లుల్లిని వేసుకోండి. వెల్లుల్లిని కొంచెం క్రష్ చేసుకొని వేసుకోండి.
అలాగే కొంచెం కరివేపాకు వేసుకోండి. ఇప్పుడు కొంచెం ఫ్రై చేసుకోండి. వెల్లుల్లి కొంచెం పచ్చిదనం పోవాలి, అప్పటి వరకు ఫ్రై చేసుకోండి. ఒక్క నిమిషం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా తాలింపు ఫ్రై అయిన తర్వాత మనం ఉల్లిపాయ పేస్ట్ గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ మొత్తం వేసేసుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ వేసుకున్న తర్వాత నాలుగు నుండి ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వలన పచ్చడికైతే మంచి కలర్ వస్తుందండి, నిల్వ కూడా ఉంటుంది. నాలుగైదు రోజుల పాటు ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఈ పచ్చడి అయితే టూ ఇన్ వన్ పచ్చడి అండి. రైస్లో తినొచ్చు, ఇడ్లీ దోశల్లో కూడా తినొచ్చు. చూసారు కదా, చాలా సింపుల్గా టేస్టీగా ఉల్లిపాయ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఈ పచ్చడిని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని షేర్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.